ఇంకా పారిజాతానికైతే వాళ్ళ అల్లుడు ఫోన్ చేస్తాడు. అదేనండి కాంచనా మొగుడైతే ఫోన్ చేసి, ఏంటి అత్తయ్య గారు ఏం చేస్తున్నారు అని అంటే, బాగానే ఉన్నాను అల్లుడు, నువ్వేం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని చెప్పేసి సరదాగా కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. దీప వచ్చింది, నన్ను నా భార్యని విడగొట్టేసింది, అలానే కార్తీక్ని మీకు కాకుండా చేసింది, ఇప్పుడు సుమిత్రకి దశరథకి కూడా రచ్చలు పెట్టింది, ఇప్పుడు నెక్స్ట్ ఉండేది మీరు మామయ్య గారి అత్తయ్య గారు, చూస్తూ ఉండండి మీ ఇద్దరిని కూడా విడగొట్టేస్తుంది అని అంటే, నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు అల్లుడు, నేనేం సామాన్యురాలు అనుకుంటున్నావా, నా మధ్యలో రచ్చలు పెట్టాలంటే చాలా కష్టం, ఈ పీజేతో చాలా ప్రమాదం అంటే, పీజే అంటే ఏంటో కాదండి పారిజాతం, పారిజాతంతో చాలా కష్టం అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఉన్నట్టుండి అట్లే కింద పడిపోతుంది అనమాట పారిజాతం. ఇంకా ఎందుకు పడిపోయిందా అని చెప్పేసి కార్తీక్ గబగబా వచ్చి పారిజాతాన్ని ఎత్తుకొని వెళ్ళి లోపల పనుకోబెడతాడనమాట మంచం మీద. అప్పుడు డాక్టర్కి ఫోన్ చేసేసి చెకప్లు అవన్నీ చేస్తూ ఉంటే ఉన్నట్టుండి పైకి లేస్తుంది అనమాట పారిజాతం. అసలు ఏమైంది, ఎందుకు నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఏంటి అంటే పారిజాతానికి షుగర్ అనేది డౌన్ అయిపోయిందండి, అందువల్ల ఏంటంటే కింద పడిపోయింది, అందువల్ల ఏంటంటే అందరినీ కంగారు పెట్టిందనమాట పారిజాతం.